Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని చూస్తున్నాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిభకు పాతర, డిఎస్సిలో మెరిట్ ఉన్న కాల్ లెటర్లు పంపని సర్కార్ అంటూ సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. డిఎస్సి నియామకాల్లో కూటమి ప్రభుత్వ కుతంత్రం కొత్త పుంతలు తొక్కుతోంది. అభ్యర్థులను మోస మోసగిస్తున్న తీరు రోజుకో రూపంలో బయటపడుతుంది. కాల్ లెటర్ల జారీలో టెస్టింగ్ల పేరుతో ఉపాధ్యాయ ఉద్యోగార్థుల భవితవ్యాన్ని నట్టేట ముంచేసినట్టే. మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థులకు ఇంకా కాల్ లెటర్లు పంపకపోవడంపై అనుమానాలు పెరుగుతున్నాయి. ఒకే కేటగిరీకి చెందిన వారిలో ముందు వెనుక ఉన్నవారికి లెటర్లు పంపడం, మధ్యలో ఉన్నవారికి ఇవ్వకపోవడంపై అభ్యర్థుల్లో టెన్షన్ పెరుగుతుంది. దీంతో దీంతో పాటు అభ్యర్థుల డిఎస్సి మార్కులు సైతం రోజుకో విధంగా మారిపోవడం, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పాస్ అయినట్టు ప్రకటించి తర్వాత వెబ్సైట్లో నుంచి డేటా తొలగించి not qualified అని ప్రకటించడం గమనార్హం. ప్రత్యేక విభాగంలోని ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీ ఉద్యోగాలకు సైతం ఎసరు పెట్టే ఎత్తుగడ వేసింది. ఈపీటీ అవసరం లేదని నోటిఫికేషన్లో ప్రకటించారు. అందుకు అనుగుణంగానే హాల్ టికెట్లు కూడా పంపి పంపి పరీక్ష నిర్వహించారు. ఇప్పుడు మాత్రం ఈపీటీ పాస్ అవ్వలేదని కాల్ లెటర్లు నిలిపివేశారు. ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి పదిహేను వేల మందికి పైగా అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపామని అధికారులు చెబుతున్నా, మేము మెరిట్ లిస్టులో ఉన్న కాల్ లెటర్లు రాలేదు అని చెబుతున్న వారు వేలల్లో జిల్లాల్లో కౌన్సిలింగ్ సెంటర్ల వద్ద ఆందోళనకు దిగారు. డిఎస్సి నియామక ప్రక్రియలో అంత దారుణంగా అక్రమాలు జరుగుతుంటే అభ్యర్థులకు న్యాయం చేయాల్సిన ప్రభుత్వ పెద్దలు రాజకీయ రంగు పులుముకుని తప్పులు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముందు దబాయించి తరువాత జారుకుని డిఎస్సి నిర్వహణ తీరు పారదర్శకంగా చట్టంలో పొందుపరిచిన నిబంధనల ప్రకారం కంటే కూటమి రాజకీయ వార్ రూమ్ నుంచి క్షణక్షణం నిర్ణయాలను మార్చుకునే అనుకూలత మధ్య సాగుతుందని విమర్శలు వస్తున్నాయి. టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించడం చూస్తుంటే ప్రభుత్వం నిర్లజ్జగా తన అక్రమాల నగ్నత్వాన్ని ప్రదర్శిస్తున్నట్లు కనిపిస్తుంది. తాను పొందుపరిచిన నిబంధనలను చివరి నిమిషంలో విశృంఖలంగా మార్చేసి వేలాది మంది అభ్యర్థుల జీవితాలపై కోలుకోలేని దెబ్బ కొడుతోంది. వాస్తవానికి టీజీటీ స్పెషల్ స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగంలో నాన్ లాంగ్వేజ్ సబ్జెక్టులైన గణితం, బయాలజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్ పరీక్షలు రాసిన వారికి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవసరం లేదని నోటిఫికేషన్లోనే స్పష్టంగా పేర్కొన్నారు. పైగా S G T special education D S C syllabus పరీక్ష విధానం, చివరికి హాల్ టికెట్లోనూ ఇదే అంశాన్ని పొందుపరిచారు. ఈ క్రమంలో డిఎస్సి పరీక్షలు రాసిన అభ్యర్థులు మంచి మార్కులతో అర్హత సాధించారు. తీరా కాల్ లెటర్లు పంపే సమయంలో టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు ఈపీటీ పాస్ కాలేదని పేర్కొంటూ వారిని అనర్హులుగా ప్రకటించడం డిఎస్సి పారదర్శకతనే ప్రశ్నిస్తుంది.
పరిస్థితిని గుర్తించిన అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ను నేరుగా సంప్రదిస్తే అధికారులు దబాయింపునకు దిగారని వాపోయారు. ఆధారాలను చూపితే చివరకు తప్పు జరిగిందని ఒప్పుకున్నారు. అందుకు అనుగుణంగా స్పెషల్ టీజీటీ పోస్టులకు ఈపీటీ తప్పనిసరి అని ఉన్న కాలంను శనివారం వెబ్సైట్ నుంచి తొలగించారు. కానీ అర్హులకు కాల్ లెటర్లు పంపేదానిపై స్పష్టత అయితే ఇవ్వలేదు. అభ్యర్థుల భవిష్యత్తుతో ఆటలు. డిఎస్సి నోటిఫికేషన్ దగ్గర నుంచి కాల్ లెటర్ల జారీ, సర్టిఫికేట్ల పరిశీలన వరకు అభ్యర్థుల జీవితాలను పణంగా పెట్టే రీతిలోనే ప్రక్రియ నడుస్తుంది. నోటిఫికేషన్లో పేర్కొన్న S G T, school assistant, T G T, P G T, principal పోస్టులకు అర్హత గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులకు కూడా ఆయా పరీక్షలను వేర్వేరుగా నిర్వహించారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు ఐదు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల తొంభై నాలుగు దరఖాస్తులు సమర్పించారు. ఇందులో ప్రతిభ గల అభ్యర్థులు ఎస్జీటీతో పాటు స్కూల్ అసిస్టెంట్, టీజీటీ మూడు పోస్టులు సాధించారు. మెరిట్ ప్రకారం మూడు పోస్టులకు కాల్ లెటర్లు పంపాల్సి ఉన్నా దరఖాస్తులో తొలి ప్రాధాన్యంగా ఎంపిక చేసుకున్న పోస్టుకే కాల్ లెటర్లు పంపారు. అభ్యర్థి సాధించిన పోస్టుల్లో నచ్చిన పోస్టు ఎంపిక చేసుకునే అవకాశం లేకుండా కేవలం ఒక్క పోస్టుకే పరిమితం చేశారు. డిఎస్సి నియామక ప్రక్రియను ప్రహసనంగా మార్చేసిన తీరుపై అభ్యర్థుల నుంచి తీవ్ర ఆందోళన వ్యక్తం అవుతుంది. ఇదిలా ఉండగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో నలభై ఆరు మంది అభ్యర్థులు తమ కంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి కాల్ లెటర్లు వచ్చాయని రాతపూర్వకంగా డీఈఓకు ఫిర్యాదు చేశారు. మరిన్ని ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.